Hi friends, welcome to my channel Srithan srija four five six. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. మీ ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే మార్నింగ్ లేచి మంట కొద్దిసేపు కాచుకున్నాం. మంట కాసుకున్న తర్వాత సిలిండర్ అయితే ఫస్ట్ వంట చేద్దామని సిలిండర్ అయితే తుడుస్తున్నాను. ఫస్ట్ అయితే సిలిండర్ తుడిచేస్తున్నాను. నీట్గా తుడచాలి, లేకపోతే ఒక్కరోజు తుడవకపోయినా ఇట్లా గలీజ్గా అయిపోతుంది, ఆయిల్ ఆయిల్గా ఆయిల్ ఆయిల్గా అయిపోతుందని తుడుస్తున్నాను. తుడిచిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే రొట్టెలు అయితే చేద్దామని రొట్టెలు అయితే చేస్తున్నాను. రొట్టెలోకి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే రొట్టెలు పెట్టుకున్నా. రొట్టెలు అయితే ఒక సెవెన్ అలా చేశాను. స్పీడ్ స్పీడ్గా రొట్టెలు అయితే చేస్తున్నాను. జొన్న రొట్టెలు చేయడం అయితే ఈజీ ప్రాసెస్ నాకైతే. చపాతీ కంటే జొన్న రొట్టెలే ఈజీగా స్పీడ్ స్పీడ్గా చేయొచ్చు. మేము వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. సండే అయితే ఖచ్చితంగా రొట్టెలు అయితే చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రొట్టెలు అయితే చేయడం అయిపోయింది. తర్వాత రొట్టెలు చేసిన తర్వాత ఈ స్టవ్ తుడవడం పెద్ద ప్రాసెస్ అనమాట. మొత్తం పిండి అయి పిండి పిండి పడిపోతుంది. మొత్తం నీట్గా తుడవాలంటే కొద్ది టైమే పడుతుంది దానికోసం. తర్వాత నీట్గా తుడిచిన తర్వాత ఇంకా ఎగ్ కర్రీ అయితే చేద్దామని ఎగ్ కర్రీకి అయితే బాండి పెట్టుకున్నాను. బాండిలో టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర చిటపట అన్న తర్వాత కోసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకొని కలుపుకోవాలి. కోసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకొని కలపాలి. కలిపి కొంచెం మూత పెట్టి పెట్టాలి. కొంచెం మగ్గనివ్వాలి ఉల్లిగడ్డలను. మూత అయితే పెట్టాలి. మూత పెడితే కొంచెం మగ్గుతాయి మంచిగా. కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేస్తే, సాల్ట్ వేసిన వేయడం వల్ల స్పీడ్గా కూడా ఉడుకుతాయి ఉల్లిగడ్డలు. అందుకే సాల్ట్ వేసాను కొంచెం. ఆనియన్ పొట్టు వాటర్ అయితే నేను చెట్లకైతే వేస్తాను. కొంచెం ఫర్టిలైజర్గా మంచిగా అనిపిస్తుంది, అందుకని వేసా, చెట్లకైతే వేసా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసి కలపాలి. కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి కలపాలి. అలా కలిపిన తర్వాత కొంచెం కారం పొడి వేసుకోవాలి. మేమైతే ఎక్కువగానే తింటాం కారం, అందుకే బాగానే వేసాను. ఒక త్రీ స్పూన్స్ అలా వేసా. ఇది ఫ్రై చేయట్లేదు, కొంచెం వాటర్ పోసి చేస్తున్నాను. అందుకే మా మేము ఫ్రైస్ ఎక్కువ తినం కాబట్టి కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను.
వాటర్ పోసి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి సరిపడినంత. ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకోవాలి, అదే ఉడుకుతుంది. బాగా వాటర్లో మంచిగా ఉడుకుతుంది ఉల్లిగడ్డ. ఉడికిన తర్వాత గుడ్డు అయితే గుడ్డు కొట్టి పోస్తుంటే గుడ్డు పొట్టు పొట్టు అయితే పడింది, అది తీసేసి గుడ్లు అయితే కొట్టి దాంట్లో పోస్తున్నాను. నాలుగు గుడ్లు అయితే కొట్టి పోసిన. మేము ఫోర్ ఎగ్స్ వేసినాం, ఎక్కువ వేయలేదు, నాలుగే వేసినాం. గుడ్లు అయితే ఇప్పుడు వేసేసా. ఇంకా అప్పుడే కలపకూడదు, కొద్దిసేపు అయిన తర్వాత కలపాలి. అప్పుడే కలిపితే నీసు వాసన వస్తుంది. కొద్దిసేపటి తర్వాత కలిపి కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలపాలి. అంతే, కర్రీ అయిపోయింది. తర్వాత అన్నం అయితే వండాలని అన్నం బియ్యం చెరిగేసి బియ్యం గిన్నెలోకి పోసుకొని బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టా. అన్నం అయ్యేలోపు ఇల్లు అయినా ఊడ్చుదామని చెప్పేసి ఇల్లు ఊడుస్తున్నాను. ఇల్లు ఇల్లు అయితే ఒక సండే రోజు అయితే ఒక టెన్ టైమ్స్ అయినా ఖచ్చితంగా ఊడవాలి, మా పిల్లలు ఉంటారు కాబట్టి. చెత్త చెత్త చేస్తూనే ఉంటారు, ఊడ్చే కొద్దీ చెత్త అయితేనే ఉంటుంది. ఊడుస్తూ ఉన్నాను ఇప్పుడైతే. అంత రొట్టెలు చేసిన పిండి అంతా ఇంకా పడింది, మొత్తం నీట్గా ఊడ్చుకుంటూ వచ్చా. మొత్తం నీట్గా ఊడ్ ఇప్పుడు ఊడ్చాను కదా, ఇంతకంటే ముందే టూ టైమ్స్ ఊడ్చా ఆల్రెడీ ఇల్లు. దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా ఊడ్చాను. ఈవినింగ్ వరకు ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అయితే ఊడుస్తా ఖచ్చితంగా ఇల్లు. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను. గిన్నెలు అయితే ఆడ బండ ఉంది, ఆ బండ నిండా వేస్తారు, తింటారు వేస్తారు. అలానే పిల్లలు కదా కడగలేరు వాళ్ళు, వేస్తూనే ఉంటారు. నేను ఒక త్రీ ఫోర్ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా తోమాల్సి వస్తుంది గిన్నెలు సండే రోజు ఇంటి దగ్గర ఉంటే. నార్మల్ టైమ్స్ అయితే ఒక టూ టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ తోముతూ ఉంటాను. మా బాబు వీడియో తీసేది, అందుకే చేయి పెట్టి చూసుకుంటున్నాను. తర్వాత ఇంకా అక్కడ వాటర్ పోవట్లేదు అని చెప్పేసి కట్టెతో చూడమంటే అలా కట్టెతో తీస్తుండు చెత్తను. తర్వాత గిన్నెలు అయితే తోమడం అయిపోయింది. మొత్తం అక్కడ నీట్గా కూడా కడిగేసాను. తర్వాత ఇంకా పిల్లలకు తినిపిద్దామని చెప్పేసి ఎగ్ కర్రీ రొట్టె తిన్నారు ఫస్ట్. రొట్టె తర్వాత ఎగ్ కర్రీ కొంచెం అన్నం వేసి తినిపెడుతున్నాను. నార్మల్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళే తింటారు, కానీ ఇంటికాడ ఉన్నప్పుడు తినరు. లైక్ అయితే చేసుకోండి అని చెప్తుంది మా పాప.
ఇప్పుడైతే తినిపిస్తున్నాను మా పిల్లలకు. తర్వాత మా పిల్లలు అయితే తినేసిన తర్వాత నేను కూడా తిందామని చెప్పేసి ఎగ్ కర్రీ రొట్టె అయితే తింటున్నాను. ఇప్పుడు తినేసరికి ఒక లెవెన్ అలా అయిపోయింది టైం అయితే. లేటుగా తింటా ఇంటి దగ్గర ఉంటే. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఏమో బట్టలన్నీ ఉతికేసాను. బట్టలన్నీ ఉతికేసి మేమైతే కుర్చీ పైన వేస్తాం. అలా నీళ్ళు ఇంకే వరకు కుర్చీ పైన వేసేసి నీళ్ళు ఇంకిన తర్వాత ఆరేస్తాను. మాకు రెండు తీగలు ఉంటాయి. అవతల సైడ్ తీగకైతే చిక్కుడు చెట్టు వచ్చేసింది. అక్కడ ఆరేయడానికి ప్లేస్ లేదు. ఇక్కడ ఇదే తీగ పైన ఆరేయాలి మొత్తం. అన్నీ స్పీడ్ స్పీడ్గా ఆరేస్తున్నాను. ఆరేసి క్లిప్లు అయితే పెట్టాలి. ఇంకా ఒక్కరోజు ఉతకకపోయినా ఎన్ని బట్టలు, చాలా బట్టలు అవుతాయి మావి. రోజు పిల్లలు స్నానాలు చేస్తారు కాబట్టి. ఇంకా ఉతికేసి అలా ఆరేస్తున్నాను. ఉతికేసరికి చాలా టైం పట్టింది. ఒక వన్ అవర్ అయితే పట్టింది బట్టలన్నీ ఉతకడానికి. తర్వాత ఇంకా అన్నిటికీ క్లిప్పులు అయితే పెట్టుకుంటూ పోతున్నాను. అన్ని బట్టలకైతే క్లిప్పులు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకైతే ఇది నైట్. నైట్కి అయితే చికెన్ కర్రీ చేశాను. మార్నింగ్ ఎగ్ కర్రీ చేశాను కదా, నైట్కి అయితే ఇంకా చికెన్ కర్రీ చేశా కొంచెం. మా నలుగురు పూర్తిగా ఒక నైట్ పూర్తిగా చేశాను చికెన్ కర్రీ అయితే. చిక్కగా గ్రేవీ టైప్ చేశాను. తర్వాత చికెన్లోకి అయితే చపాతీలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే చపాతీ పిండి తడుపుకొని పక్కకు పెట్టుకొని కర్రీ చేసిన తర్వాత ఇంకా చప చపాతీలు అయితే చేస్తున్నాను. చేసుకుంటూ అప్పుడే కాలుస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసి పెంకు అయితే పెట్టుకున్నాను కాల్చడానికని. ఇంకా చేసుకుంటూ అప్పుడే అలా కాలుస్తూనే ఉన్నాను. మెత్తగా గడుపు మెత్తగా తడిపిన పిండిని కాబట్టి అలా స్పీడ్ స్పీడ్గా చేయడానికి వస్తుంది. గట్టిగా తడిపితే రాదు. ఇంకా ఆయిల్ పోసి కాల్చుకుంటాను చపాతీని అయితే. ఆయిల్ కొంచెం కింద పోయాలి. చపాతీ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేయాలి. అలా అయితే మంచిగా మెత్తగా అనిపిస్తుంది చపాతీ. ఇంకా చేసుకుంటూ అప్పుడే కాలుస్తున్నాను. ఒకసారి చేసి ఒక దాంట్లోకి పెట్టుకుంటే అతుక్కపోతాయి చపాతీలు. అందుకే అప్పుడే చేస్తూ అప్పుడే కాల్చి హాట్ బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను.
చపాతీలు అయితే ఒక మా నలుగురికి సరిపడన్ని ఫిఫ్టీన్ అట్లా చేసా. మళ్ళీ మార్నింగ్ కూడా మా పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు తింటారని చెప్పేసి ఎక్కువగానే చేసా. తర్వాత ఇంకా చపాతీలు చేయడం అయిపోయింది. మా ఆయన అయితే వచ్చాడు. ఇంకా తిందామని చెప్పేసి కూర్చున్నాము. మా పాప, నేను, మా ఆయన, మా బాబు. మా బాబుకైతే చికెన్ అంటే ఇష్టం, కానీ కొంచెమే తింటారు, ఎక్కువ తినరు వాళ్ళు. మార్నింగ్ చేయలేదని చెప్పేసి అడిగితేనే మళ్ళీ ఈవినింగ్ చికెన్ తెచ్చాడు మా ఆయన. ఇంకా నేను కూడా తిందామని చెప్పేసి కూర్చున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ, నాకైతే చాలా నచ్చింది. చికెన్ విత్ చపాతీ అయితే కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. ఇంకా మా పాప వాటర్ తీసుకురమ్మంటే వాటర్ తీసుకోవడానికి అయితే లేసా. ఇంకా తిన్న తర్వాత మొత్తం గిన్నెలు అయితే తోమేసి పడుకున్నాం ఇంకా.